We want We want Stop violence against. Stop violence against. Stop violence against. We want. కృతజ్ఞతలు. అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేశారు ఈ ప్రొటెస్ట్కి. దీనివల్ల ఏ చిన్న లాభం జరిగినా వాయిస్ అంటే మనం స్లోగన్స్ ఇద్దాము.
సార్ ముందు పెట్టారు, ఫోటో తీసుకున్నారా?
All Indian save the medical department. So we want. So ఇలాంటివి కూడా తర్వాత ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం కూడా వాళ్ళ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ వాళ్ళకి సేఫ్టీ ఉండేటట్టుగా అరేంజ్ ఉండి ఇలాంటి ఈవెంట్స్ జరగడం తగ్గిపోతుంది. సో మనం నెగ్లిజెన్స్ కాబట్టి ముందు ఏరియా గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ వైద్య సిబ్బంది, డాక్టర్లు, ప్రైవేట్ డాక్టర్లు all are protesting the what happened at Calcutta, the brutality against the junior doctor who is on duty. ఇటువంటివి మళ్ళా రిపీట్ కాకుండా ఆమెకి సంఘీభావం తెలుపుతూ ఇక్కడ ఉండేటటువంటి డాక్టర్లు అందరూ కూడాను, I M A plus government area hospital doctors అందరూ కూడాను ఆమెకు మద్దతుగా, ఆ డాక్టర్కి మద్దతుగా అలా చేసినటువంటి పర్సన్స్ని ఇమీడియట్గా వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ వీటిని ఈ ఇష్యూ ఇష్యూని బాగా ఎంక్వైరీ చేసి దీన్ని మాఫీ చేయాలని ముందుగా అనుకున్నారు. అందుకని అది సూసైడ్ అని ఏదేదో పేర్లు పెట్టారు. కానీ చివరికి అది గ్యాంగ్ రేప్ అనేది బయటకు వచ్చింది. సో ఇలాంటి ఇష్యూస్ ఇంకా ఎక్కడా కూడా జరగకుండా ఉండాలి అని చెప్పి ఆ అమ్మాయికి సంఘీభావం జరు తెలుపుతూ అలా చేసినటువంటి గ్యాంగ్ని సివియర్గా పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నాం. So we want we want we want.
లోపల నుండి మా పని మేము చేసుకునేవాళ్ళం. ఈ విధంగా బయటకు వచ్చి ఈ విధంగా చేయడానికి కారణం వచ్చి మా బాధని మా ఆవేదనని మీకు తెలియజేయడానికి కోసమే, ప్రజలకు తెలియాలి ఇది అని మేము బయటకు వచ్చాము. ఇది ఏంటంటే ఈ మంత్ నైన్త్న పశ్చిమ బెంగాల్లో ఉన్న కోల్కతాలోని ఆర్జీ కార్ హాస్పిటల్లో, హాస్పిటల్ అండ్ మెడికల్ కాలేజీలో ఒక పీజీ చేస్తున్న అమ్మాయిని థర్టీ సిక్స్ అవర్స్ కష్టపడి పనిచేసిన అమ్మాయి రెస్ట్ కోసము తన సెమినార్ హాల్లో పడుకుని నిద్రపోతుంటే అతి దారుణంగా కిరాతకంగా రేప్ చేసి చంపారు. ఇది ఒక డాక్టర్ అని కాదండి, ప్రతి ఇంటిలో ఆడబిడ్డ ఉంటుంది. మీ బిడ్డకి అయితే మీరు ఏ విధంగా భావిస్తారు? అసలు మా మా వల్ల కావట్లే, మేము అది భరి ఎందుకంటే ఇప్పుడు అందరూ అదొకటి అనమాట, ఎక్కడో కోల్కతాలో జరిగితే ఇక్కడ ఎందుకు డాక్టర్లు ధర్నా చేస్తున్నారంటే మేమైతే భరించలేకపోతున్నాం. ఎక్కడో జరిగిన ఒక ఆడబిడ్డ ఆ పేరెంట్స్ బాధ ఎట్టుంటుంది అది తలుచుకుంటే ఇప్పటికీ మాకు అసలు మా వల్ల కావట్లేదు. ఎందుకు ఎక్కడ జరిగినా ఏమి దాన్ని మనం ఖండించాలి కదా. ప్రతి దగ్గర ఇవి ఎదుర్కొంటా ఆడపిల్ల అనేవాళ్ళు ఈ విధంగా ఎదుర్కోవాలా, బలి అవ్వాల్సిందేనా? ఎంతో కష్టపడి ఎంతో ఆశయంతో తను మెడిసిన్ చేయడానికి చేరింది కాలేజీలో. కానీ ఆ అమ్మాయిని ఏం చేశారు, వాళ్ళ పేరెంట్స్ వచ్చేసరికి అసలు చూడకూడని పరిస్థితిలో ఆ అమ్మాయిని ఉంచ ఉంచారు. దీనికి ఎవరు ఎవరు బాధ్యులు? ఈ సమాజం దీనికి ఏం ఆన్సర్ ఇవ్వగలుగుతుంది? అది కూడా కాకుండా ఈ మధ్య డాక్టర్స్ మీద దాడులు ఎక్కువైనాయి. మేమే మేము కొద్ది రోజులు మేము చెయ్యం మెడిసిన్, ఫ్యూచర్ జనరేషన్ ఎట్లా ఉంటుంది? డాక్టర్ ఎవరు చదవకపోతే డాక్టర్ వృత్తి ఎవరు ఎవరు ప్రాణాలు పోయగలరు? మేము కష్టపడతాము నైట్ డ్యూటీస్లో. ఇప్పుడు మనం చూస్తున్నాం థర్టీ సిక్స్ అవర్స్ అమ్మాయి చేసింది. ఆ విధంగా మేము చదివేటప్పుడు అది కష్టపడి ఎన్నో గంటలు కష్టపడి పని చేస్తాం. ఇప్పుడు డ్యూటీ అవర్స్లో కూడా మేము కష్టపడి పని చేస్తాము. పని చేసి మేము మిమ్మల్ని కాపాడేదానికే కోసమే కదా, మా కోసం కాదు. కానీ దానికి మమ్మల్ని ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు, మమ్మల్ని దుర్భాషలాడుతున్నారు, తిడుతున్నారు. ఇది కరెక్ట్ కాదండి. సార్ చెప్పినట్టు డాక్టర్స్ మేము కూడా అన్నీ మూసేస్తే ఏమవుతారు? ఇప్పుడు విలువిల్లారు, ఇప్పుడు ఒక పెయిన్ అబ్డామిన్తో వస్తారు, ఒక ఇంజక్షన్ ఒక ట్రీట్మెంట్ ఇస్తే రిలీఫ్ ఉంటుంది. ఆ రిలీఫ్ లేకపోతే ఏ ఏ విధంగా ఫీల్ అవుతారు మీరు? కాబట్టి మా బాధను అర్థం చేసుకుని ప్రజల్లోకి వెళ్ళి ప్రతి మహిళకి రక్షణ కలిగించాలని గవర్నమెంట్ తక్షణమే స్పందించి ఆ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ కానీ అన్ని గవర్నమెంట్ వాళ్ళు, ఐఎంఏ వాళ్ళు సంఘీభావం తెలిపి ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు ఆ ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఏ దేశానికి వెళ్ళినా తీసుకొచ్చి వాళ్ళని కఠిన శిక్ష పడేలాగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జరిగిన ఈ హీనమైన హీనమైన హేయమైన గ్యాంగ్ రేప్ అండ్ మర్డర్ అనేది చాలా ఖండించదగ్గ విషయము. మేమందరూ ఈ విషయ ఈ దీన్ని ఖండిస్తున్నాము. డాక్టర్లు అనేవాళ్ళు జనాల లైఫ్ సేవ్ చేసి వాళ్ళని సేవ్ చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళని ఈ విధంగా చేయడం అనేది చాలా తప్పు. Save us to save you అని చెప్పి అనే స్లోగన్ ఐఎంఏ తీసుకొచ్చింది. దీని దీని కొరకుగా ఈ ఇటు ఇటువంటిది అనేది చాలా తప్పు ఈ విధంగా జరగడం. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేసే డ్యూ డాక్టర్స్కి, ఈ కాలేజ్ మెడికల్ కాలేజ్ కాలేజ్ హాస్పిటల్స్లో వర్క్ చేసే డాక్టర్స్కి తగువైన రెస్ట్ రూమ్లు ఇవ్వాలని, వాళ్ళకి సేఫ్టీ అన్ని జాగ్రత్త, మేనేజ్మెంట్ జాగ్రత్త చూసుకోవాలని మేము కోరుకుంటూ కోరుకుంటున్నాము. We we want government to build up the ordinances to save the doctors and people on duty. చాలా చోట్ల ఇంతకుముందు కూడా వినున్నాము, డాక్టర్ చేసిన దానికి ఈ రౌడీ మొక్కలు వచ్చి దాన్ని వాళ్ళని కొట్టడం అటువంటివన్నీ కూడా జరుగుతున్నాయని. కాబట్టి ఇంకా బందోబస్తుగా ఇంకా గట్టిగా ఈ గవర్నమెంట్ రూల్స్ ఉండాలని, వాళ్ళని సేవ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే దోషులని కఠినంగా శిక్షించాలి. ఉరిశిక్ష ఒకటే వాటికి సమాధానం కాదు. ఉరిశిక్ష అంటే ఒక క్షణంలో వాళ్ళకి తెలియకుండానే ప్రాణం పోద్ది. వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపాలి ప్రతి ఒక్కరూ చూస్తుండగానే. మనకు మన ఊర్లో కూడా మనకు ఒక అమ్మాయిని హత్య చేశారు, రేప్ చేసి. అయినా కూడా ఆ దోషులు ఇప్పటికీ ధైర్యంగా జనాల్లో తిరుగుతున్నారు. అంటే ఏమిటి అర్థం? అంత శిక్షలు అంత చేసిన వాళ్ళని కూడా ప్రభుత్వం వాళ్ళు కోర్టులు వదిలేస్తున్నాయి. కాబట్టి దీనికి మాత్రం ప్రతి ఒక్కరూ మనమందరం ఇప్పుడు ప్రొటెస్ట్ చేసేది అక్కడ మన ఇలాంటి పనులు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని, వెంటనే కూడా శిక్షించాలని. ఇంకా ఎంక్వైరీలు అవన్నీ ఏం అవసరం ఉంటాయి? ఇంత పబ్లిక్గా అందరికీ తెలిసిపోయిన తర్వాత కూడాను డిలే చేస్తున్నారు. అది కూడా పెద్ద పెద్ద పాలిటీషియన్స్ వాళ్ళందరూ వాళ్ళ పిల్లలందరూ దీంట్లో ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ తప్పించుకుంటారనే నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళందరికీ మాత్రం కఠినంగా శిక్షించాలని కూడా నేను కోరుకుంటున్నాను. మనం అందరం కూడా ప్రొటెస్ట్ చేసేది కూడా దాని గురించేను. కఠినమైన శిక్షలు లేకపోయినందువల్లనే జనాలందరూ ఇలాగ రెచ్చిపోతున్నారు. వేరే కంట్రీస్లో అయితే నడి రోడ్లో పెట్టి వాళ్ళని షూట్ చేసి చంపేస్తున్నారు. దాన్ని చూసైనా భయపడి ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేయకుండా ఉంటారని కూడా నేను అనుకుంటున్నాను. కాబట్టి మనకి ఇప్పుడు కావాల్సింది వాళ్ళని సింపుల్గా ఉరి తీయడం కాదు, వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపాలి. ప్రజలందరూ చూస్తుండగా అతను అన్నాడంట, నాకేముంది చేస్తే ఉరిశిక్షే కదా అని. ఉరిశిక్ష అంటే అంత తేలిగ్గా ఉంది. అలా కాకుండా ఆయన్ని బతకాల, అతను చిత్రహింసలతో బతకాలి. ఆయన పాటలు పాటలన్నీ కో- కోసేసి అతను ఇంకా ఇలాంటి పని చేయకుండా కూడా ఫ్యూచర్లో అలాంటి శిక్షలు వాళ్ళకి విధిస్తే కానీ ఎవరికి కూడా బుద్ధి రాదని కూడా నేను కోరుకుంటున్నాను. ఈ గూడూరులో మన డాక్టర్లు అందరం ఈరోజు ప్రొటెస్ట్ చేస్తున్నాము. మన డాక్టర్లే కాదు, మన దేశం అంతా కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాము. ప్రతిసారి ఏదో జరిగినప్పుడు ప్రొటెస్ట్ చేస్తున్నాము. మళ్ళీ ఇంకొక నెల తర్వాత మళ్ళీ ఇంకా ఇలాంటిది జరగద్ది, మళ్ళీ కూడా ప్రొటెస్ట్ చేస్తాము. దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. కానీ అందరూ భయపడేలాగా శిక్షలు విధించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
చాలా విచారకరమైన విషయం ఇది. నేను కమిషనర్గా రిటైర్ అయినాను. ఎన్నో హాస్పిటల్స్ ఎన్నో విధంగా చూశాను. కానీ ఈ దేశం ఏ విధంగా పోతుంది, ఏ అడుగు జాడలు నడుస్తుంది, ఎవరి అడుగు జాడలు నడుస్తుంది చూస్తూ ఉంటే బాధేస్తుంది. నేను నలభై సంవత్సరాల ఈ మెడికల్ వృత్తిలో ఉన్నాను. ఇంత దారుణాతి దారుణమైన పరిస్థితులు ఎప్పుడు చూడలేదు. ఈ గూడూరులో, ప్రశాంతమైన గూడూరులో మేమందరం కలిసి బతుకుతున్నాం. కానీ ఎక్కడో జరిగిన సంఘటన మా హృదయాన్ని కలిచివేస్తుంది. దేవుళ్ళు లాంటి డాక్టర్లు, దేవుళ్ళు లాంటి డాక్టర్ల మీద అత్యాచారాలు, హత్యలు, మానవత్వం ఏమైపోయిందో అర్థమే కావడంలే. ప్రజల్ని కాపాడే మన్ దేవుళ్ళు దేవుళ్ళు లాంటి డాక్టర్లకే ప్రాణ రక్షణ లేకపోతే ఈ దేశం ఎలా పోతుంది? ఎవరు రక్షిస్తారు? ప్రజలు రక్షించాల్సిన డాక్టర్లకి, నర్సులకి రక్షణ లేకుండా ఉన్న ఈ సమాజాన్ని ఎవరు రక్షిస్తారు? దేవుడు రక్షిస్తారా? దేవుడు రాతి బొమ్మ. ప్రాణాలు పోసుకున్న ఈ డాక్టర్లు, నర్సులే దేవుళ్ళు. ఇలాంటి దేవుళ్ళ మీద మీరు అత్యాచారాలా? సిగ్గు సిగ్గు తల తల వంచుకోవాల్సిన మానవత్వం ఇది. మనుషులందరూ తల వంచుకొని క్షమాపణలు ఈ యొక్క డాక్టర్లు కానీ, నర్సులు కానీ, ఈ మెడికల్ ప్రొఫెషన్ కానీ చెప్పాల్సిన బాధ్యత మనుషులు ప్రతి ఒక్కరి మీద ఉందని నేను ఆవేశంతో ఇది చెప్తున్నాను. చాలా బాధాకరమైన హృదయంతో చెప్తున్నాను. దీని అందరినీ ఖండించాలి. Not only doctors and nurses and medical professionals, మనిషి అన్న ప్రతి ఒక్కడు ఖండించాల్సిన విషయం ఇది. డాక్టర్లు మీ ప్రాణాలు రక్షించాల్సిన డాక్టర్లకే ప్రాణ రక్షణ లేకపోతే మిమ్మల్ని ఎవరు కాపాడతారు? ఇది మీరు క్వశ్చన్ మీరు వేసుకోండి, జవాబు కూడా మీరే చెప్పుకోండి అని నేను సవినయంగా మీకు ఆవేశం చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. డాక్టర్లు ఇంతమంది, నర్సులు ఇంతమంది మీ ముందుకు వచ్చారంటే వాళ్ళకి పని బాట లేక కాదు. మీ రక్షణ లేదు, మీకు రక్షణ లేదు, మీకు రక్షించాల్సిన డాక్టర్లకి రక్షణ లేకుండా పోయింది ఈ సొసైటీలో. దేవుడు మిమ్మల్ని కాపాడతారో లేదో మాకు తెలియదు, వాడు దేవుడు ఉన్నాడో లేడో మాకు తెలియదు. రూపంలో ఉన్నారు డాక్టర్స్, వాళ్ళు రక్షించుకోండి, వాళ్ళు రక్షించుకోండి, మీ ప్రాణాలను వాళ్ళు రక్షిస్తారు. దయచేసి ఇలాంటి సంఘటనలు తిరిగి తిరిగి పునరావృతం కాకుండా, రిపీట్ కాకుండా గవర్నమెంట్లు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్క వ్యవస్థలో, సంస్థలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కానీ ఆలోచించుకొని ముందడుగు వేయాలని నేను బాధ చాలా బాధపడుతూ మాట్లాడుతున్నాను ఈ మాటలు. నేను.
వారికి
డాక్టర్లకి, స్టా నర్సులకి, ఇక్కడ పనిచేసే సిబ్బంది అందరికీ కూడా సరైన రీతిలో ప్రొటెక్షన్ అనేది ఉండాలి. ఒక రోగి అనే అతను హాస్పిటల్కి వచ్చినప్పుడు కొన్ని సదుపాయాలు ఉంటాయి, కొన్ని ఉండవు. దానికోసం రెఫరల్స్ అలాంటివి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ లోపలే పేషెంట్ అంటే పేషెంట్ అటెండెంట్స్ కొంచెం అగ్రెసివ్గా మారడము, ఇలాంటి చర్యలన్నింటినీ కూడా తగ్గించుకోవాలి. అది కాకుండా ఇక్కడ హాస్పిటల్లో ఇటు నుంచి అటుకి తిరగడము, అలాంటప్పుడు లేడీస్ అందరికీ కూడా ప్రొటెక్షన్ అనేది ఉండాలి. మా త మా హాస్పిటల్లో అయితే సీసీ కెమెరాస్ లాంటివి కానీ, లైటింగ్ కానీ అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. రెస్ట్ తీసుకునే వాళ్ళకు కూడా కొద్దిగా సరైన ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించి ఇలాంటివి మళ్ళీ జరగకుండా, ఆ జరిగిన దానికి మేము తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటివి ఫ్యూచర్లో ఎప్పుడు పునరావృతి కాకుండా ప్రతి హాస్పిటల్లో ఆ హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు అక్కడ పనిచేస్తున్న స్త్రీలకందరికీ, అక్కడ పనిచేస్తున్న లేడీ స్టాఫ్ అందరికీ కూడా సరైన ప్రొటెక్షన్ అనేది చూసుకొని ఎవరు డ్యూటీలో ఉన్నారు, ఎవరు ఎక్కడున్నారు అనేది ఖచ్చితంగా మానిటరింగ్ చేసుకునే దానికి ఒక వ్యవస్థనంటూ పెట్టుకొని ఇలాంటివన్నీ జరగకుండా చూడ చూడాల్సిన బాధ్యత హాస్పిటల్ యాజమాన్యం పైన, ప్లస్ మన హాస్పిటల్లో ఉన్న మేనేజ్మెంట్ అందరూ జాగ్రత్తగా చూసుకొని ఆడబిడ్డలందరినీ జాగ్రత్తగా కాపాడుకోవాలని అందరికీ తెలియజేస్తూ, మాకు సంఘీభావంగా ప్ర వచ్చిన ప్రతి హాస్పిటల్ స్టాఫ్కి, ప్రతి ఐఎంఏ మెంబర్స్ అందరికీ, ప్లస్ ప్రజలందరికీ కూడా, మీడియా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటివి తీవ్రంగా ఖండిస్తూ.
మనం ఈ మధ్యనే డెబ్బై ఎనిమిది స్వాతంత్ర దినోత్సవాన్ని దేశమంతా ఘనంగా జరుపుకున్నాం. మహాత్మా గాంధీజీ ఒకసారి చెప్పారు, ఎక్కడైతే ఏ దేశంలో అయితే ఆడపిల్ల ఒంటరిగా నడుస్తుందో అర్ధరాత్రి కూడా ఆ దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు. మనం ఊహించుకోవచ్చు, మనకు స్వాతంత్రం వచ్చిందా? గవర్నమెంట్ హాస్పిటల్లో నడి మధ్య అందరూ ఉన్నప్పుడు అర్ధరాత్రప్పుడు ఘోరంగా ఒక అమ్మాయిని ఎంత మహాఘోరంగా చంపి అత్యాచారం చేస్తే దానికి దిక్కు లేదు. మరి ఇలాంటప్పుడు మన వాళ్ళు ఎంతమందో నైట్ డ్యూటీలు చేస్తుంటారు, మరి వీళ్ళందరికీ రక్షణ ఉంటుందా? ఈ రక్షణ లేదు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కదా, నిర్భయలో జరిగింది, టూ థౌజండ్ ట్వెల్వ్లో జరిగింది. అక్కడ ఆ అమ్మాయిని ఇంతకన్నా ఘోరంగా చంపారు, దానికి శిక్ష లేదు. ఒకడు దాంట్లో ఒక మైనర్ కూడా ఉన్నాడు, ఒక మైనర్ అని వాడిని వదిలిపెడతారు. అది నాకు అర్థం కాదు, అదేందో అదే ఆ తీర్పు ఏందో. ఇప్పుడు ఒక మైనర్ అన్నోడు major act major criminal act చేసినప్పుడు వాడు మైనర్ యాక్ట్ అవుతాడు, వాడిని వదిలిపెట్టారు. వాడికి ఒకసారి అనుభవించిన వాడికి ఇంకొకసారి అనుభవిస్తాడు, దానికి అంతు పద్దు ఉండదు. సో దీనికి మనం డాక్టర్ అమ్మ చెప్పినట్టుగా సరైన పనిష్మెంట్ అంటూ లేదు మన దేశంలో. అందుకే ఇది ఎక్కడ చూసినా ఒక డాక్టర్కే కాదు, ఎక్కడ చిన్న పిల్లలు కూడా వదిలిపెట్టలేదు. ఆడపిల్లలు అంటే ముసలోళ్ళు ముతుకోళ్ళు అందరినీ కూడా దారుణంగా కిరాతకంగా రేప్ చేస్తున్నారు, మర్డర్ చేస్తున్నారు. ఇవి మనం వింటున్నాము. దీనికి I think one of the reasons is మనకి అందరికీ టెక్నాలజీ పెరిగే కొద్దీ, నాగరికత పెరిగే కొద్దీ అనాగరికత ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మనకి సెల్లో ప్రతి వాడికి సెల్ ఉంది. ఆ సెల్ మన కత్తిని కత్తికి రెండు ప్రక్కల పదం ఉంటుంది. దాన్ని మనం సెల్ఫ్ ప్రొటెక్షన్కి ఉపయోగించు, మర్డర్ చేయడానికి ఉపయోగించవచ్చు. అలాగనే మన సెల్లు చాలామంది చిన్నపిల్లలు కూడా దాంట్లో ఏమొస్తుందో పోర్నోగ్రఫీ వస్తుంది, అవన్నీ చూస్తున్నారు, వాళ్ళ మైండ్ పాడైపోతుంది. అలాగనే మన సినిమాలు చూసారా, సినిమాలు ఈ రోజుల్లో ప్రతి సినిమా చూ చూడండి, దాంట్లో కిస్సింగ్ సినిమాస్ ఇవన్నీ డైరెక్ట్గా చూపిస్తున్నారు. అంత అవసరమా? డబ్బు కోసం అంత గడ్డి తినాలి వీళ్ళంతా? ప్రతి సినిమా సినిమా చూడాలంటే ఒక భార్య బిడ్డలు పిల్లలతో మన ఫ్యామిలీతో చూడాలంటే సిగ్గు అనిపిస్తుంది. మరీ అంత దారుణంగా ఉన్నాయి ఈ పరిస్థితులంతా కూడా.